Hello everyone, welcome back. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా అయిపోయే Rava Kesari కోసం 2 గ్లాసుల ఉప్మా రవ్వ are Bombay రవ్వ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల రవ్వకి 8 గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసినాక కొంచెం దగ్గరకు వచ్చినాక ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని 3 గ్లాసుల షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ షుగర్ యాడ్ చేసుకొని హాఫ్ గ్లాస్ మిల్క్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తీసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని మన దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం పక్కన పెట్టుకున్న రవ్వ కేసరిలో వేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే Rava Kesari రెడీ అయిపోతుంది. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.